మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో త్వరలో 3038 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామనేసి సో ఇక్కడ ఎండి సజ్జనార్ గారు చెప్పడం జరిగింది. సో తెలంగాణలోనే ఏదైతే ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవి 3038 ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందనేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి కనుక చూసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వరుస క్రమంలో 1 by 1 వస్తూనే ఉన్నాయండి. సో మొన్న రీసెంట్గా శిశు సంక్షేమ శాఖల్లో ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. దాదాపు 241 పైగా పోస్టులతో శిశు సంక్షేమ శాఖలో వచ్చినటువంటి నోటిఫికేషన్. అదేవిధంగా ఇప్పుడు రాబోతున్నటువంటి ఏదైతే ఆర్టీసీలో సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయినా సరే, రేపు రాబోయేటటువంటి డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయినా సరే, ఇవన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, వేగవంతం చేస్తుంది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటిదంటే ప్రిపరేషన్ కంటిన్యూగా చేసుకొని ఈ ఇయర్ ఉద్యోగం సంపాదించుకోవడమే. అయితే ఇంకో అప్డేట్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వస్తుంది. దాదాపుగా 5950 పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి ఇక్కడ ప్రభుత్వం కూడా నిర్ణయించుకున్నటువంటి విషయం మనకు తెలిసిందే. అది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదిన ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ చేస్తామనేసి కూడా సో మనకైతే అప్డేట్ రావడం జరిగింది. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా మనకు నవంబర్ నుంచే నోటిఫికేషన్ అనేది 1 by 1 వస్తూనే ఉంటాయి. ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు డైట్ కాలేజ్ సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో, సో టీచర్లకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఇలాంటి ఉద్యోగాల విషయంలో మాత్రము ప్రభుత్వం వేగవంతంగా పెంచింది. సో ఆగస్టులో సంబంధించినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో దాదాపుగా 16,000 పోస్టులకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం లభిస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఏదైతే మన లైబ్రరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయో ఆ లైబ్రరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం ఇక్కడ నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు ఈ ఎఫ్బిఓ సంబంధించినటువంటి దాదాపుగా 2018లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇప్పుడు వరకు భర్తీ చేయలేదు. ఆర్థిక శాఖ దగ్గర ఉన్నదండి. దాదాపుగా 1500 పైగా నోటిఫికేషన్ అండి. సో ఇది తర్వాత వచ్చేటటువంటి ప్రధానంగా 3 నోటిఫికేషన్లు. ఇప్పుడు త్వరలో 3038 ఉద్యోగాలకు భర్తీ చేస్తామనేసి నియామక బోర్డుల ద్వారా త్వరలో నోటిఫికేషన్ ఇస్తామనేసి పారదర్శకంగా జరుగుతుందనేసి వెల్లడించారు. ఉద్యోగాలు ఇప్పిస్తామనేసి దళారులు చెప్తే నమ్మి మోసపోవద్దనేసి సూచించారు. ఇలాంటి వారిపై పోలీసులకు సమాచారం ఇవ్వాలనేసి కూడా కోరడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో ఉద్యోగ జాతర అయితే మొదలైంది. అటు డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ కూడా 5 నుంచి 6 వేల ఉద్యోగాల భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి ఒక సమాచారం. సో ఏది ఏదైనా సరే ఈసారి మాత్రం తెలంగాణలో మరి దాదాపుగా 30 నుంచి 40 వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిర్ణయించుకుందో దాని అడుగుజాడల్లో నడుస్తుందనేసి చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం అవసరం లేదు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో యథావిధంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా అయితే ఈ ఇయర్లో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అనౌన్స్ వినబోతున్నారు. సో ఇదే సార్ మనకి ఈరోజు సంబంధించినటువంటి వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.